తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం మరి మొట్టమొదటిసారిగా ఈ నెల 1వ తేదీన ఉదయం 6 గంటలకే మరి ఈరోజు పెన్షన్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. దీంట్లో గొప్ప విషయం ఏంటంటే ఆ రోజు ఎలక్షన్లో మరి ప్రచారంలో భాగంగా 3 నెలలు ముందే ఏప్రిల్లో మరి చంద్రబాబు గారి పర్యటనలో భాగంగా వచ్చి మేము అధికారంలోకి వస్తే ఈ నెల నుంచే పెన్షన్ 1000 కాడికి పెంచుకుంటూ అధికారం వచ్చిన తర్వాత 3 నెలలు కలిపి మొత్తం పెంచిన 1000, ఈ 3 నెలలు 3000 కలిపి 7000 ఇస్తానని చెప్పేసి మరి ఆ రోజున చంద్రబాబు గారు ప్రకటించిన విధంగానే ఆయన అన్నమాట నిలబెట్టుకొని ఈ రోజున 7000 రూపాయలు తీసుకున్న తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా చాలా కళ్ళలో ఆనందం చూసి మేము కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాము. మరి 7000 రూపాయలు అందటానికి కారణం ఎవరు అంటే ఆయన ముఖ్యమంత్రి పదవి చేపట్టినా ఇవాళ 7000 రూపాయలు వాళ్ళు తీసుకున్న వాళ్ళ కారణం ఈ తల్లులు, ఈ చెల్లెమ్మలు అని చెప్పేసి ఈ సభాముఖంగా చెబుతున్నాను. కారణం ఏంటంటే మరి ఆ రోజున వైఎస్ ప్రభుత్వాన్ని నమ్మకుండా జగన్ చేసే మోసాలని అరికట్టాలనే ఒక ఉద్దేశంతో మరి ఈ రోజున చంద్రబాబు గారు మద్దతుగా మీరు వేసిన ఓట్లతోనే ఈరోజు చంద్రబాబు గారు అధికారం చేపట్టారు. కాబట్టి మీ అందరికి కూడా మా కార్యకర్తలు, ఎన్డీఏ కార్యకర్తలు అందరి తరఫున కూడా మీ మహిళా తల్లులు అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి వైఎస్ జగన్ ఉన్నాడంటే 3 సంవత్సరాలకి 5 సంవత్సరాలకి కలిపి ఒక 1000 రూపాయలు పెంచడానికి అంచెలంచెలుగా పెంచుకుంటూ వచ్చాడు. మరి చంద్రబాబు గారు ఈ రోజున ఒక్కసారి వచ్చిన నెల రోజుల లోపులోనే 1000 రూపాయలు పెంచి ఘనత ఆయనకు ఒక్కడికే దక్కిందని మరోసారి తెలియజేసుకుంటున్నాను. కట్ చేసి సత్యబాబు గారు పెన్షన్ తీసుకుంటున్న తల్లులకి, చెల్లెమ్మలకి అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మనం శుభదినం, ఎందుకంటే ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రచారంలోకి వచ్చి 3 నెలల ముందు ఏప్రిల్ నెలలోనే మరి మీ అధికారంలో వచ్చిన కానీ ఈ రోజు నుంచే 3 నెలలు 1000 కాడకి పెంచుకుంటూ వచ్చి అధికారంలో రాగానే జూలై నెలలో 7000 ఇస్తామన్న మా అన్నమాట నిలబెట్టుకొని ఈరోజు మరి మనకి 7000 రూపాయలు అందగానే మహిళా తల్లులు, అక్కల చెల్లెళ్ళ అందరూ కళ్ళలో ఆనందం చూసి మేము కూడా ఆనందపడుతున్నాం. మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో మరి ఒక 1000 రూపాయలు పెంచితే ఆనాడు చంద్రబాబు 2000 పెంచి మరి ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఈ 5 ఏళ్ల కాలంలో 1000 రూపాయలు పెంచాడు జగన్. మరి వచ్చిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక్క నెలలోనే 1000 రూపాయలు పెంచి అన్నమాట నిలబెట్టుకున్న ఏకైక ఒక్క మగాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మనం అందరం కూడా మన చంద్రబాబు నాయుడికి రుణపడి ఉందాం. మనం ఈ రోజున చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు అంటే మీరు వేసిన ఓటు ప్రతిఫలం అని చెప్పేసి మీ అందరికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.